ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యమైన విషయం ఏంటి అంటే మే ఒకటో తారీఖున నర్మదా నదికి పుష్కర ప్రారంభం అని మన తంగిరాల వారు తెలియజేశారు. అయితే గణితం ప్రకారం మరి పంచాంగ రీత్యా మే ఒకటవ తారీఖు నాడు మనకి gurudu మారుతున్నాడు. ఇప్పటి వరకు మేషంలో ఉన్నటువంటి gurudu వృషభ రాశిలో ప్రవేశించడం ద్వారా ఈ రాశుల వారికి అత్యద్భుతంగా ఉంటుంది. దాంట్లో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి రెండవ స్థానంలో gurudu. మేషం తర్వాత మనం చూసినట్లయితే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి లాభస్థానంలో gurudu. కన్యారాశి వారికి నవమ స్థానంలో gurudu. అంతేకాదండి, ఇప్పటి వరకు ఇబ్బంది పడేటువంటి మకర రాశి వారికి పంచమ gurudu. అంటే మేష, కర్కాటక, కన్యా, తర్వాత మకర, ఈ నాలుగు రాశుల వారికి ఒక సంవత్సర కాలం గురుడి యొక్క బలం ఉంటుంది. మరి గురుబలం ఉంటే ఏమిటి అంటే, గురుబలం ఉండడం ద్వారా వీరికి అనుకున్నటువంటి కార్యక్రమాలు పూర్తి చేయగలుగుతారు. శుభరూపమైన కార్యక్రమాలు అంటే వివాహాది ప్రయత్నాలు, వివాహాదులు అవడానికి అవకాశాలు ఉన్నాయి. భూగృహ ప్రయత్నాలు అంటే భూమి గృహము సమకూర్చుకోవడం, ఇల్లు లేని వారు ఇల్లు కొనుక్కోవడం, ఇటువంటివి. అంటే ఏ రూపమైనటువంటి శుభరూపమైనటువంటి ప్రయత్నాలు ఉన్నాయో అవి యోగిస్తాయి. మరి నిరుద్యోగులకి అవకాశాలు రావడం, ఉద్యోగులకి పదోన్నతి రావడం, గురుబలం ఉంటే కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో ఈ నాలుగు రాశుల వారికి అత్యద్భుతంగా ఉంటుంది. అంటే ఈ మరి మిగిలినటువంటి రాశుల వారు ఉన్నారే, మరి వారికి బాగోదా అన్నట్లయితే తప్పనిసరిగా వారు కూడా బాగుండడానికి చిన్న పరిష్కార మార్గాలు ఉన్నాయి. గురుగ్రహానికి ప్రీతైనది శనగలు, అంటే ధాన్యాల్లో శనగల్ని ఎక్కువ దానం చేయాలి. అలాగే తెల్లని వస్త్రాల్ని తన గురువులకి ఇవ్వాలి.
గురు సంబంధమైన స్తోత్రాలు ఎక్కువ పఠించాలి. అంటే దక్షిణామూర్తి, అలాగనే మనకి చెప్పాలంటే దత్తాత్రేయ చరిత్రలు, గురు చరిత్రలు ఇటువంటివి పారాయణ చేయడం, గురువారం నాడు శనగల్ని దానం చేయడం, వీలైతే శివక్షేత్రాల్లో అరుణాచలం, శ్రీశైలం, సింహ, అలాగనే కాళహస్తి, కాశీ మొదలుగా కలిగిన శివక్షేత్రాల ద్వారా గురుబలం పెరుగుతుంది. లేదు మన గ్రామంలో ఉన్న శివాలయానికి వెళ్ళి తరచు శివదర్శనం చేయడం, శివారాధన చేయడం ద్వారా మనకు కూడా అంటే మిగిలిన రాశుల వారికి కూడా గురుబలం పెరుగుతుంది. ఏ మనిషికైనా ముహూర్తానికైనా ఈ యొక్క మానవులకి అందరికీ కూడా శుభగ్రహమైన గురుగ్రహం యొక్క బలం ఉన్నట్లయితే ఆ యొక్క విధానమే వేరు. అంటే అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. అంటే తప్పనిసరిగా ఈ గురుగ్రహం మారుతుంది కాబట్టి ఈ నాలుగు రాశుల వారికి చాలా అదృష్టకాలము. ఇటుపైన మీరు మనం చెప్పినటువంటి కార్యక్రమాలు ప్రారంభించండి, తప్పకుండా విజయాన్ని పొందుతారు. మిగిలిన వారు కూడా పరిష్కార మార్గాల్ని మీరు ఆచరించండి, తప్పనిసరిగా తద్వారా కూడా మంచి ఫలితాలు పొందుతారు. అంచేత ఈ గురుడు ప్రతి సంవత్సరం ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటాడు కాబట్టి ఈ సంవత్సరం మేషరాశి నుండి వృషభ రాశిలో గురు ప్రవేశం జరుగుతుంది. మరి మరిన్ని వీడియోలు మళ్ళా మనం అందిద్దాం. మంచి విషయాలు. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.